రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల మొదలు ఏకంగా పది ఏళ్ల పాటు వృషభ రాశి జీవితానికి టర్నింగ్ పాయింట్. వద్దన్న అదృష్టం వరిస్తుంది. మంచి గడియలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదలుగా వృషభ రాశి వారికి పదేళ్ల పాటుగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతుంది, వీరికి ఎటువంటి శుభ ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశివారు దయ, ధనగుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరికి నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవ్వరికీ సాధ్యం కాదు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడతారు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. విలాసవంత జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి వీరికి సంబంధం ఉండదు. వివాహానంతరం వీరి జీవితం బాగుంటుంది. ఈ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధనం వ్యయం కూడా చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని అందు అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలవారుగా కూడా ఉంటారు. వృషభ రాశి వారికి సమయంలో వీరి జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయండి. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం లేదండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ముఖ్యంగా విను వినో విందు వినోద కార్యక్రమాల్లో ఈ సమయంలో పాల్గొనే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. మనసు చెడ్డ పనుల మీదకు మళ్ళుతుంది. అధికారులతో అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. అనవసర ధనం వ్యయం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. హనుమంతుడిని ఆరాధించండి. మీలోని మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగ ఫలితాలన్నీ కూడా బాగున్నాయి. అవసరానికి సహాయం చేసేవారు కూడా ఉన్నారు.
మంచి ఆలోచనలతో విజయ విజయపదం పడతారు. అనవసర విషయాలను పెద్దవి చేసి మాట్లాడడం సరికాదు. కీలక విషయాల్లో నిపుణులను సంప్రదించడం మంచిది. ఆర్థికంగా వ్యయం పెరగకుండా చూసుకోవాలి. మీ ఆలోచనే మీ విజయానికి మూలం. ముఖ్యమైన వ్యవహారాలలో సొంత నిర్ణయాలు కలిసి వస్తాయి. ప్రశాంతంగా ఆలోచించడం మంచిది. ఇష్టదేవత సందర్శనం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. వృషభ రాశి వారి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగుని చూసుకున్నట్లయితే వీరి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఒత్తిళ్లు అధికంగా ఉండేటటువంటి సంవత్సరం అని, మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరం అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దశమ స్థానంలో శని ఉన్నందున వృషభ రాశి వారి ఉద్యోగాలకు అనుకూల ఫలితములను ఇస్తుంది. ఏప్రిల్ వరకు గురుడు వ్యయస్థానంలో సంచరించడం చేత ఖర్చుల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదలు పదేళ్ల పాటు వీరి జీవితంలో ఇప్పటి వరకు చూడలేనటువంటి చాలా మంచి మార్పులనే చూడబోతూ ఉన్నారు. మే నెల నుండి జన్మగురుని ప్రభావం చేత వృషభ రాశి వారికి పనుల యందు ఒత్తిడి, మానసిక వేదనలు, సమస్యలు, ఆరోగ్య సమస్యలు వంటివి కొంచెం ఇబ్బంది పెట్టే స్థితి గోచరిస్తుంది. ఉద్యోగులకు ఉద్యోగపరంగా ఈ సంవత్సరము కలిసి వచ్చినప్పటికీ ఉద్యోగంలో పని ఒత్తిడి ఇబ్బందికి గురిచేయను. వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలు కలుగును. రైతాంగం సినీ వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. స్త్రీలకు ఈ సంవత్సరం అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా వేధించే అవకాశాలున్నాయి. వృషభ రాశి వారికి ప్రేమ జీవితం అంతగా అనుకూలంగా లేదు. విడాకులు, వాదనలు కలుగును. ఖర్చులు పెరుగును. ప్రేమపరమైనటువంటి విషయాల్లో అనుకున్న విధంగా సాగేటటువంటి స్థితి గోచరించడం లేదు. వాదనలకు దూరంగా ఉండాలని సూచన. ప్రతి విషయాన్ని కూడా హృదయంలోకి తీసుకోకూడదు. పని ఒత్తిళ్లు, కుటుంబ ఒత్తిళ్ల వలన ప్రేమ జీవితం మీద ప్రభావం కలిగించే సంవత్సరం అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా అసలు నమ్మవద్దు. ఆర్థిక పరంగా రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశి వారికి కొంత ఇబ్బందులతో కూడుకున్నటువంటి సమయం. ఈ సంవత్సరం ఖర్చులు అధికంగా ఉంటాయి. ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. వ్యాపారస్తులకు ధనపరమైన సమస్యలు ఏర్పడడం, రావలసిన సమయానికి రావలేకపోవడం సంభవిస్తుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొంత అప్పులు చేయడం వలన ఇబ్బంది పెట్టు సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మధ్యస్థ ఫలితాలు కనిపించేటటువంటి సంవత్సరం.
ఈ రాశి వారికి దశమంలో శని అనుకూలత కారణంగా కెరియర్ పరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. జన్మగురుని ప్రభావం చేత ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఇబ్బంది పెట్టును. వృషభ రాశి వారి కెరియర్ పరంగా కొంత అనుకూలత ఉన్నప్పటికీ పని ఒత్తిడి, రాజకీయ ఒత్తిడి కొంత ఇబ్బంది పెట్టే సూచన అయితే కనిపిస్తుంది. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా అంతగా అనుకూలంగా అయితే లేదండి. మొదటి నాలుగు నెలలు వ్యయస్థానంలో గురుడు, తర్వాత ఎనిమిది నెలలు జన్మగురుని ప్రభావం చేత వృషభ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టును. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో వృషభ రాశి వారు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారు అనారోగ్య సమస్యలు తొలగించుకోవడానికి గురు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. జన్మగురుని ప్రభావం కారణంగా మానసిక ఒత్తిడి, అనారోగ్య సమస్యలు ఈ సంవత్సరం వేధించును. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఈ సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందాలనుకున్నట్లయితే కనుక దక్షిణామూర్తిని పూజించాలి. గురువారం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన గ్రహ దోష నివృత్తి జరుగుతుంది. ఆదివారం రోజు ఆదిత్య హృదయ పారాయణం చేయడం వలన మరింత శుభ ఫలితాలు కలుగునని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు ఈ సమయంలో చూసుకున్నట్లయితే కనుక మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వలన మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా సమస్యలను, ప్రమాదాలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.